ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా పెళ్ళికి అందరూ రెడీ అయిపోతారు. ఇంకా రఘురామ్ జానకి రామలక్ష్మిని పిలువు బయలుదేరదాం అని చెప్పి అంటూ ఉంటే రామలక్ష్మి రెడీ అయిందా లేదా, రామలక్ష్మిని పిలువు అంటే జానకి ఏం మాట్లాడకుండా అలాగే ఉండిపోతుంది. ఏంటి జానకి ఏమీ మాట్లాడట్లేదు, రామలక్ష్మి ఇంట్లో ఉందా లేదా అని చెప్పి అడిగినా ఏం మాట్లాడట్లేదు. నా కళ్ళలోకి చూసి సూటిగా చూసి సమాధానం చెప్పు, రామలక్ష్మి ఇంట్లో ఉందా లేదా అని చెప్పి ఇంకా రఘురామ్ అడుగుతూ ఉంటాడు. రామలక్ష్మి ఇంట్లో లేదండి అని చెప్పగానే ఏంటి రామలక్ష్మి ఇంట్లో లేదా అంటే ఆ శౌర్యగాడితో వెళ్ళిపోవడానికి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందా అని చెప్పి ఇంకా రఘురామ్ అంటాడు. ఇంకా ఆద్య వెంటనే కోపంగా ఏంటి పెద్దనాన్న అలా మాట్లాడుతున్నారు, రామలక్ష్మి ఏ తప్పు చేయదు, రామలక్ష్మి మీ కూతురు పెద్దనాన్న అని అంటుంది. మరి రామలక్ష్మి ఎక్కడికి వెళ్ళింది, ఆ శౌర్యగాడి దగ్గరికే కదా వెళ్ళింది అని చెప్పి రఘురామ్ అంటాడు. ఇంకా అప్పుడు ఆద్య చూడండి పెద్దనాన్న, రామలక్ష్మి ఎంత నిజం చెప్పినా మీరు నమ్మట్లేదు, ఆ ప్రశాంత్ తప్పు చేశాడని ఎంత చెప్పినా మీరు నమ్మట్లేదు, అందుకే రామలక్ష్మి శౌర్య సార్ దగ్గరికి వెళ్ళింది ఆధారాలు తీసుకురావడానికి అని అంటుంది ఆద్య. ఏంటి ప్రశాంత్ తప్పు చేశాడని ఆధారాలు తీసుకురావడానికి వెళ్ళిందా? ప్రశాంత్ తప్పు చేశాడని తెలిస్తే నేనే దగ్గరుండి శౌర్యకిచ్చి రామలక్ష్మితో పెళ్లి చేస్తాను అని చెప్పి రఘురామ్ అంటుంటే ఇంకా ఆ మాట విని జానకి ఆద్య సంతోషిస్తూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.